నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు డేట్ వచ్చేసి 10వ తారీఖు 12వ నెల 2024వ సంవత్సరం మంగళవారం రోజు అయితే ఈ బండి అయితే నేను ఉదయం పోస్ట్ చేశానండి. మన ఛానల్ అమ్మడానికి ఉందని అయితే ఒకసారి బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. MAHINDRA XUV 500 W10 variant అండి. 2016 2016 11వ నెల బండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బాగానే డిక్కీ డోర్లు గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 18,000 తిరిగిందండి, కేవలం 18,000 మాత్రమే తిరిగిందని బండి నెంబర్తో పాటు పెట్టాను. 18,000 తిరిగిందని మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే ఉదయం 7 గంటలకైతే నేనైతే ఈ బండి వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియో చూసి మన ఆంధ్రప్రదేశ్ అనంతపురంకి చెందిన సార్ పేరు వచ్చేసి రంగనాయకులు గారు. సార్ పేరు వచ్చేసి రంగనాయకులు గారు అండి. సార్ వచ్చేసి మన బిఎస్ఎన్ఎల్ ఆఫీస్లో జాబ్ అయితే చేస్తూ ఉంటారు. సార్ అయితే బిఎస్ఎన్ఎల్ ఆఫీస్లో పెద్ద ఆఫీసర్ గారు. సార్ అయితే ఈ బండి వీడియో చూసి నాకైతే ఒక 50,000 రూపాయలు అయితే అడ్వాన్స్ పంపి ఈ బండి అయితే హోల్డ్ చేసుకున్నారు. మిగతా డబ్బులు అయితే ఇప్పుడు సుమారు సమయం సాయంత్రం 6:30 గంటలు అవుతుంది. మిగతా డబ్బులు 4:30 5 గంటలకైతే పేమెంట్ చేసి ఫుల్ పేమెంట్ అయితే చేశారు. దాని తర్వాత ఈ బండి ఇప్పుడు నేను తీసుకొని కంటైనర్కి ఇచ్చి అనంతపురంలో కియా షోరూమ్ ఉంటుందండి, అనంతపురం దగ్గర ఆ కియా షోరూమ్ వరకు అయితే ఈ బండిని కంటైనర్లు ఇచ్చి అయితే పంపిస్తున్నానండి. రైట్, ఇంకా ఈ బండి నేను సార్కి 7,60,000 రూపాయలకి ఢిల్లీలో ఇప్పించానండి. నా కమిషన్ 20,000 సపరేట్ ఇచ్చారు. ట్రాన్స్పోర్ట్ డబ్బులు అనేది అక్కడికి వచ్చిన తర్వాత ఇస్తారు. సార్ వేల పేరు మీద ఎన్ఓసి అన్నారు, ఎన్ఓసి కూడా అప్లై చేయించాను. ఇప్పుడు ఈ బండి అయితే కంటైనర్కి ఇచ్చి అయితే అనంతపురం కియా షోరూమ్ వరకు అయితే ఈ బండి అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. బండి మాత్రం అలా ఉందండి, ఒకసారి అయితే చూపిస్తాను మీకు, చూడండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. 2016 11వ నెల బండి అండి. 2025 11వ నెల వరకు దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ప్లస్ 50% నో క్లెయిమ్ బోనస్ కూడా ఉందండి ఈ బండి పైన. సార్ షోరూమ్ ట్రాక్ కూడా అడిగారు, షోరూమ్ ట్రాక్ కూడా పంపించాను నేను, చెక్ చేసుకున్నారు. 18,189 కిలోమీటర్లు అండి. చాబీ కా హై? అచ్చా, ఒరిజినల్ ఆర్సీ నేను సార్ వాళ్ళకి అయితే కొరియర్ చేస్తాను, నా దగ్గరే ఉంది. బండితో పాటు ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్, జిరాక్స్ పేపర్లు మాత్రం ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఈ వెనక సీట్లలో ఎవరు కూర్చున్నట్టు కూడా ఏం లేదండి, నేను మరీ మరీ చెప్పాను నేను. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ ఉంది. ఇది ఒక లేడీ డ్రైవెన్ కార్ అండి, ఒక మేడం యూజ్ చేసిన కార్ ఇది. చూపిస్తాను. ఇది వచ్చేసి ఆర్సీ కార్డు ఒరిజినల్ది. నేను ఇప్పుడు ఇదైతే నేను సార్ వాళ్ళకి బండితో పాటు ఇచ్చి అయితే పంపాను, ఎందుకంటే కంటైనర్లో మిస్ అయితే వాళ్ళకి సంబంధం ఉండదు.
చూసుకోవచ్చు, ఆర్సీ కార్డ్ ఇది. కీస్ అయితే రెండు కీస్ అండి. ఈ రెండు కీస్ కూడా బండితో పాటు ఇచ్చి పంపిస్తానని. ఆర్సీ కార్డ్ అయితే నేను సార్ వాళ్ళకైతే కొరియర్ చేస్తాను. ఎందుకంటే ఈ ఒరిజినల్ డాక్యుమెంట్స్ కాబట్టి మనం సేఫ్గా ఉంచుకోవాలి. కీస్ అను ఇన్సూరెన్స్ అవి మాత్రమే పంపిస్తున్నాను.
రైట్ సార్, ఈ బండి అయితే ఇప్పుడైతే అనంతపురం వరకు అయితే బండి అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తానండి. మళ్ళొకసారి అయితే ఎంతకి ఇచ్చానని చెప్తున్నాను. 2016 11వ నెల బండి, W10 variant అండి. కేవలం 18,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి, స్టెప్నీ టైర్ అన్యూజ్డ్ ఉంది. ఈ బండి నేను ఢిల్లీలో 7,60,000 రూపాయలకైతే సార్ వాళ్ళకైతే ఇప్పించాను. ఈ బండి అయితే ఇప్పుడైతే వెళ్ళిపోతుందండి. దీనికైతే చాలా మంది ఫోన్ చేశారు. సో అది ఫైనల్గా ఎవరికైతే రాసి పెట్టి ఉంటుందో వాళ్ళకి వెళ్తుంది. వెహికల్ మాత్రం అంత ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఒక లేడీ డ్రైవర్ యూజ్ చేసిన కారు ఇది, ఒక మేడం యూజ్ చేసిన కారు. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. 50% నో క్లెయిమ్ బోనస్ కూడా ఉందండి ఎన్సిబి ఇన్సూరెన్స్ పైన. నెక్స్ట్ ఇయర్ 11వ నెల వరకు ఉంది. ఇదే 2025 11వ నెల వరకు అయితే ఉంది. ఓకే సార్, ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.